Hi dear viewers, my dear teachers, మీ అందరికీ కూడా Rajesh English Club స్వాగతం. టీచర్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మీకు వచ్చాను అనమాట. సో యాక్చువల్గా ప్రీవియస్ క్లాస్లో నేను మీకు assessment booklet గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. I hope మీరందరూ కూడా ఈ బుక్లెట్స్ అందరూ రిసీవ్ చేసుకుని ఉంటారు. ఎందుకంటే మన యొక్క ఎఫ్ఏకి సంబంధించి ఎగ్జామ్స్ అన్నీ కూడా, ఎస్ఏ ఎగ్జామ్స్ కూడా అండి, రెండు కలిపి మనం ఈ బుక్లెట్లోనే పెట్టాలి. సో నెక్స్ట్ మనకు తొందరలోనే FA1 exam అనేటువంటిది ఉంది. మరి ఈ FA1కు సంబంధించి మనకి ఇచ్చినటువంటి టూల్ 4 అంటే రిటర్న్ ఎగ్జామ్తో పాటు మనకు 3 టూల్స్ అనేటువంటివి ఉంటాయండి. Tool 1, tool 2, tool 3. వీటికి సంబంధించినటువంటి టాస్క్లన్నీ మనం పిల్లల చేత పూర్తి చేయించాలి. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈ రోజు నేను చేయించేటువంటి, నేను మీకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ టూల్ 1, టూల్ 2, టూల్ 3 ఈ యొక్క ఇంటర్నల్ టెస్ట్కు సంబంధించి ఏమేమి ఉంటాయి, వాటిని ఎలా మనము మన స్టూడెంట్స్ చేత ఫిలప్ చేయించాలనేటువంటిది ఈరోజు మన కాన్సెప్ట్. సో ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకునేది ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి, సో రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఏం నేను టచ్ చేయట్లేదండి, ఇప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్ట్ని తీసుకుంటున్నాను. ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి ఈ 3 టూల్స్, టూల్ 1, టూల్ 2, టూల్ 3లలో ఏమేమి టాపిక్స్ అనేటువంటివి ఉంటాయి, ఏమేమి విషయాలు మనం తెలుసుకోవాలి, వాటిని ఎలా మనం స్టూడెంట్స్ చేత ఫిల్ చేయించాలి అనేటువంటిది దీని యొక్క కాన్సెప్ట్. సో మనం అందరం కూడా ఖచ్చితంగా చేయాలి కాబట్టి, మన స్టూడెంట్స్ చేత ఇవన్నీ కూడా చేయించాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద అవగాహన కలిగి ఉండడం, తెలుసుకోవడం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని అవసరమైనటువంటి మీ మిత్రులకు దీని గురించి షేర్ అనేటువంటి చేయండి. సరే ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లో ఫస్ట్ సెకండ్ క్లాసులు చూద్దాం ముందు. అయితే ఫస్ట్ సెకండ్ క్లాసెస్ డీల్ చేసేటువంటి టీచర్లకి ఇది నిజంగా ఒక మంచి మాట. ఎందుకంటే ఆల్రెడీ ఈ టూల్స్కు సంబంధించినటువంటి క్వశ్చను, ఆ యొక్క మోడలు, యాక్టివిటీ అన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీరు అడిషనల్గా పిల్లల చేత ఇక్కడ రాపిచ్చేది అనేటువంటిది ఏం లేదు. సో ఇచ్చినటువంటి హింట్స్ ఆధారంగా వాళ్ళ చేత చేయించి చెప్పించి వచ్చినటువంటి మార్క్స్ అవార్డ్ చేయడమే. అయితే ఫీడ్బ్యాక్ అనేటువంటి మాట అనేటువంటిది రాయాలి, అంటే ఆ పిల్లలు ఎలా చేశారనేటువంటిది రాస్తే మనకు సరిపోతుంది. అన్ని సబ్జెక్ట్స్కి ఇలానే ఇచ్చాడండి. ఇప్పుడు మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి వీటి గురించి చూద్దాం. నెక్స్ట్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చెప్తాను. నెక్స్ట్ 6th to 10th అనేటువంటిది ఎలా ఉంటాయి ఈ టూల్స్, వాటిని ఎలా మనం ఫిలప్ చేయించాలనేటువంటి విషయాల్ని మనం క్లియర్గా తెలుసుకుందాం. సరే, టూల్ 1 అనేటువంటిది ఈ ఫస్ట్ సెకండ్కి సంబంధించి, ఫస్ట్ సెకండ్ డిఫరెంట్ అండి. సో రిమైనింగ్ క్లాసెస్ డిఫరెంట్ కాబట్టి ఇక్కడ స్పెషల్ హెడ్డింగ్ అనేటువంటిది మనకుంది. ఈస్థెటిక్ డెవలప్మెంట్ లేదా ఎస్థెటిక్ డెవలప్మెంట్ ఎలాగని చెప్పొచ్చు. ఈ డెవలప్మెంట్ అనేటువంటిది పిల్లల్లో మనం ఫస్ట్ టూల్గా తీసుకుంటాము. దీని అర్థం ఏంటంటే సౌందర్య కళాశాస్త్రం, కళల పట్ల పిల్లలకి అభిరుచి కలిగించడం, ఆ కళల్ని ప్రోత్సహించేటట్లు పిల్లలతో మనం చేయించడం, ఆ కళల గురించి తెలియజేయడం అనేటువంటి దీని యొక్క కాన్సెప్ట్ అనమాట. సో ఆర్ట్ వర్క్కు సంబంధించి పిల్లల యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేయడమే ఈ టూల్ 1 యొక్క concept. Next cognitive development tool 2 అండి. కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే ఏంటంటే పిల్లలలో థింకింగ్ కెపాసిటీని, థింకింగ్ కనెక్టెడ్ ఇన్ఫర్మేషన్ మనం రాబట్టడం, ఆలోచనా శక్తిని పెంపొందించడం, వాళ్ళలో మెంటల్ ప్రాసెస్ని అంటే బ్రెయిన్ యొక్క మెంటల్ ప్రాసెస్ని మనం కమ్యూనికేట్ చేయడం, కాన్షియస్గా మార్పించడం అనేటువంటిది దీని యొక్క కాన్సెప్ట్. అంటే ఆలోచనలకు సంబంధించి, తెలివితేటలకు సంబంధించినటువంటి ఈ థింకింగ్ కెపాసిటీని పిల్లల్లో డెవలప్ చేయడమే, ఆలోచనా శక్తిని పెంపొందించడమే దీని యొక్క main concept tool 2. Tool 3 ఉద్దేశం ఏంటంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్, భాషాపరమైనటువంటి అభివృద్ధిని చెందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. మనం పర్టికులర్గా ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అనేటువంటివి దీనిలో మనకిస్తారు. సో ఇవండి ఫస్ట్ సెకండ్ క్లాసెస్కి సంబంధించి టూల్ 1, టూల్ 2, టూల్ 3లో ఉండేటువంటి కాంపోనెంట్స్. మరి వీటికి సంబంధించి ఆల్రెడీ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏంటి, ఎలా ఉన్నాయి, మనం చేయాల్సింది ఏంటి, పిల్లలతో చేపించాల్సింది ఏంటి అనేటువంటి విషయాన్ని క్లియర్గా చూద్దాం. సరే, ఒకసారి మనం ఇక్కడ గమనిద్దాం. FA1కు సంబంధించి మీ అందరికీ తెలుసు 5 మార్క్స్ అనేటువంటి ఉంటాయి ప్రతి టూల్కి సంబంధించి. టూల్ 4 రిటర్న్ ఎగ్జామ్ అనేటువంటి 35 మార్క్స్కి ఉండిద్ది, మీకు తెలుసు. సో మరి ఇక్కడ ఈ ఈస్థెటిక్ డెవలప్మెంట్కి సంబంధించి మనకి ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంది అనేటువంటి చూస్తే ఇది ఫస్ట్ క్లాస్కి సంబంధించిందండి. ఫస్ట్ క్లాస్లో టూల్ 1కు సంబంధించి ఇచ్చినటువంటి మెటీరియల్ కానీ క్వశ్చన్ కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక షేప్ అనేటువంటి తీసుకున్నాడండి. ఆ స్క్వేర్ షేప్కు సంబంధించి ఆ షేప్ని మ్యాచ్ స్టిక్స్ ద్వారా రీక్రియేట్ చేయడం అనేటువంటి దీని యొక్క కాన్సెప్ట్. అంటే ఒక స్క్వేర్ షేప్ అనేటువంటిది ఇస్తాం, దాన్ని పిల్లలు మ్యాచ్ స్టిక్స్ని పెట్టడం ద్వారా ఆ స్క్వేర్ అనేటువంటిది రీక్రియేట్ చేయడం అనేటువంటిది దీని యొక్క కాన్సెప్ట్. ఇది మనం పిల్లల చేత చేయిస్తాం. మరి దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ లెవెల్స్ అనేటువంటి గమనించండి. స్ట్రీమ్ అంటే అసలు రెస్పాన్స్ లేకపోతే చేయడంలో వాడికి ఒక మార్క్ ఇస్తామండి. Next mountain in the sense వాడు పార్షియల్లీ కరెక్ట్ ఆన్సర్, కొంచెం కరెక్ట్ ఆన్సర్ చేస్తే, కొంచెం వాడు ట్రై చేస్తే. సో చూడండి ఇక్కడ example, tries to put 2 or 3 match sticks in the correct position. So మొత్తం చేయకపోయినా హాఫ్ ఆఫ్ the part కనుక ఖచ్చితంగా చేస్తే సో మౌంటైన్ లెవెల్లో ఉంటాడు. ఇక్కడ మనం వాడికి 3 మార్క్స్ అవార్డ్ చేయొచ్చు. నెక్స్ట్ స్కై లెవెల్ అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్ అనమాట. మొత్తం కరెక్ట్గా చేస్తే మనం వాడికి 5 మార్క్స్ అనేటువంటివి ఇస్తాం. సో ఇలా మనము మార్క్స్ అనేటువంటి అవార్డ్ చేస్తాం. మార్క్స్ క్రైటీరియా అనేటువంటిది ఇలా ఉంటుంది. సరే, దీనికి సంబంధించి ఎన్ని మార్క్స్ వస్తే అన్ని మార్క్స్ ఇక్కడ మనం వేస్తాము. సో దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ అనేటువంటిది రాస్తాం. ఓకేనా అండి.
నెక్స్ట్ టూల్ 2కు సంబంధించి కాగ్నిటివ్ డెవలప్మెంట్ మీకు చెప్పాను. పిల్లల్లో ఆలోచించేటువంటి కెపాసిటీని, థింకింగ్ని మనం పెంపొందించడం కోసం ఈ యాక్టివిటీస్ చేయిస్తాము. సో కనెక్టెడ్ టు థింకింగ్ అండి, ఆలోచనకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ అనేటువంటిది ఇది. మరి ఫస్ట్ క్లాస్లో పిల్లలకు దీనికి సంబంధించి ఏం యాక్టివిటీ ఇచ్చాడంటే, వాడు వాళ్ళ ఇంట్లో చూసినటువంటి 5 ఐటమ్స్, 5 వస్తువుల యొక్క పేర్లని ఇక్కడ రాయాలండి. ఇది పిల్లల యొక్క ఆలోచన విధానం, అంతే కదండి. సో ఇంట్లో వాళ్ళు చూసినటువంటి ఒక 5 వస్తువుల పేర్లు రాయడం అంటే దాని అర్థం ఏంటి, వాడు బాగా ఆలోచిస్తాడు, ఏమేమి ఉన్నాయి అనేటువంటిది ఆలోచించి ఆ ఇన్ఫర్మేషన్ రాస్తాడు. సో థింకింగ్ సంబంధించినటువంటిది ఇది. దీనికి సంబంధించి టీచర్ ఏం చేస్తాడంటే స్కూల్ లెవెల్లో క్లాస్ రూమ్లో ఏమేమి ఉన్నాయి అనేటువంటిది ఫస్ట్ రాపిస్తాడనమాట, ఇది ప్రాక్టీస్ కోసం. తర్వాత ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయనేటువంటిది పిల్లల చేత చెప్పిస్తాడు లేదా రాయిస్తాడు అనేటువంటిది దీని కాన్సెప్ట్. సరే, దీనికి సంబంధించి మార్క్స్ అవార్డు అనేటువంటి చూడండి. స్ట్రీమ్లో అంటే student names 0 to 2 items, just 0 నుంచి 2 ఐటమ్స్ మాత్రమే గనక పిల్లోడు గనక రాస్తే లేదా చెప్తే వాడికి మనం 1 మార్క్ మాత్రమే ఇస్తాం. ఇక్కడ 3 to 4 items కనుక చెప్తే 3 మార్క్స్ ఇస్తాం. స్కై లెవెల్ అనమాట, 5 నేమ్స్ అనేటువంటిది పిల్లవాడు చెప్తే ఇక్కడ మనము 5 మార్క్స్ అనేటువంటిది పిల్లవాడికి మనం ఇస్తాము. సో ఇటువంటి 5 ఐటమ్స్ చిన్నపిల్లల చేత మనం చెప్పించాలి. సో ఇది మనం వాడికి చేసేటువంటి కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఒక యాక్టివిటీ, ఓకేనా అండి. సో ఈ విధంగా మనము వాళ్ళ ఆలోచన శక్తిని పెంపొందించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మార్క్స్ వేస్తాం, ఎన్నైతే అన్ని మార్క్స్ వేస్తాం. నెక్స్ట్ ఇక్కడ దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ రాస్తాం. నెక్స్ట్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ అండి. లాంగ్వేజ్ డెవలప్మెంట్ అంటే భాషాపరమైనటువంటి అభివృద్ధికి సంబంధించి దీంట్లో మనము ఏం చేస్తామంటే ఒక వస్తువుని చూపిస్తామండి. ఒక యాపిల్ అనేటువంటి ఒక వస్తువుని చూపిస్తాం, దానికి సంబంధించి ఆ కలర్ అనేటువంటిది ఐడెంటిఫై చేయాలి. సో మనం యాపిల్ ఫిగర్ను చూపించి ఇదేంటి అని అడుగుతామండి. అతను యాపిల్ అని చెప్పాలి, దాని యొక్క కలర్ కూడా చెప్పాలి. ఈ 2 క్వశ్చన్స్ గనక ఆన్సర్ గనక చేస్తే వాడు స్కైలో ఉన్నట్టు. చూడండి, student identifies both item and colour correctly, we award 5 marks to him. 5 marks మనం ఇస్తాం. మౌంటైన్ అంటే జస్ట్ ఆ 2 క్వశ్చన్స్లో ఏదో ఒక క్వశ్చన్ మాత్రమే చెప్తే 3 మార్క్స్ ఇస్తాం. అసలు ఏమి చెప్పలేదు, ఇన్కరెక్ట్ ఆన్సర్ అయితే మనం 1 మార్క్ అనేటువంటిది ఇస్తాం. సో ఈ విధంగా పిల్లల లాంగ్వేజ్ డెవలప్మెంట్ మనం ఇది అడుగుతామండి. యాపిల్ చూపించింది ఏంటిది అని అడుగుతాం, యాపిల్ అని చెప్పాలి. So what is the colour of the apple, he has to say right, it is in red colour. So ఇలా పిల్లల్లో ఈ లాంగ్వేజ్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ చేయించడం కోసం మనకి ఈ టూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సరే, ఒకటికి 4 మార్క్స్ వచ్చాయనుకుందాం. సో ఏం చెప్పాడు అనేటువంటిది ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఇక్కడ మనం రాస్తాం. ఇది ఫస్ట్ క్లాస్కి సంబంధించి. నెక్స్ట్ సేమ్ formative assessment 1 అనేటువంటిది టూల్ 1, ఇది సెకండ్ క్లాస్కి సంబంధించి. ఇక్కడ ఎస్థెటిక్ డెవలప్మెంట్ అనేటువంటిది ఏమి యాక్టివిటీ అనేటువంటిది ఇక్కడ ఇచ్చాడు అనేటువంటిది చూస్తే ఇక్కడ మనము 2 పేపర్ షీట్స్ అనేటువంటి తీసుకోవాలండి. లార్జ్ షీట్స్ తీసుకోవాలి, స్మాల్ షీట్స్ తీసుకోవాలి. స్మాల్ షీట్స్ తీసుకోవాలి, నెక్స్ట్ లార్జ్ షీట్స్ కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. ఈ తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ స్మాల్ షీట్స్ తీసుకొని ఏదో ఒక ప్యాటర్న్ అనేటువంటిది ఆ షీట్తో చేయిస్తాం. రకరకాలుగా ఫోల్డ్ చేపించి మనం ప్యాటర్న్స్ చేపిస్తాం. ఆ చిన్న పేపర్తో వాడి చేత కూడా, అంటే పిల్లవాడి చేత కూడా మనం అట్లాంటి ప్యాటర్న్ చేయిస్తాం. ఈసారి మనం ఏమంటామంటే ఆ లార్జ్ పేపర్ తోటి సేమ్ యాక్టివిటీ అనేటువంటి చేయాలి, సేమ్ ప్యాటర్న్ అనేటువంటి చేయాలి. అలా చేయమని మనం స్టూడెంట్స్ని అడుగుతాము. ఓకేనా అండి? ఇది మనం చేయించేటువంటి యాక్టివిటీ ఎస్థెటిక్ డెవలప్మెంట్కి సంబంధించి. సో ఇక్కడ చూడండి, స్ట్రీమ్ అంటే లో అనమాట. So unable to begin to do it on their own, అసలు సొంతంగా ఏం చేయలేకపోతే 1 మార్క్ ఇస్తాము. సో పార్షియల్లీ చేస్తే మనము 3 మార్క్స్ ఇస్తాము, కంప్లీట్గా చేస్తే మనము 5 మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. ఇక్కడ మార్క్స్ వేస్తాం, ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేటువంటిది రాస్తాం. నెక్స్ట్ కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించి మనం ఇక్కడ తీసుకునేటువంటి యాక్టివిటీ ఏంటంటే టొమాటోని నెక్స్ట్ యాపిల్ని రెండింటిని తీసుకుంటాం. ఈ రెండింటిని తీసుకొని మనము ఒక సిమిలారిటీ ఒక డిఫరెన్స్ అనేటువంటి చెప్పమని అడుగుతాం. అంటే ఒక దాంట్లో ఈక్వల్గా ఈ రెండు కూడా ఒక విషయంలో సిమిలర్గా ఉంటాయి, ఒకేలాగా ఉంటాయి, ఒక విషయంలో తేడాగా ఉంటాయి అనేటువంటిది మనం పిల్లల్ని అడుగుతాం. సో యాక్చువల్గా టొమాటో యాపిల్ సిమిలారిటీ తీసుకున్నట్లయితే రెండు సేమ్ కలర్లో రెడ్ కలర్లో ఉంటాయి. డిఫరెన్స్ ఏంటంటే సో ఇవేమో మనము యాపిల్ మామూలుగా తింటాం, ఈ టొమాటోని మనము తింటాం, బట్ ఇది మోస్ట్లీ మనము ఒక వెజిటేబుల్గా కూరలలో యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఈ డిఫరెన్స్ అనేటువంటిది పిల్లల చేత మనం చెప్పించగలిగితే, ఆ సిమిలారిటీని ఆ డిఫరెన్స్ని చెప్పించగలిగితే పిల్లలకి మనం మార్క్స్ అనేటువంటి ఈ విధంగా అవార్డ్ చేస్తామండి. స్ట్రీమ్ అంటే అసలు only identifies the item but unable to say similarity or difference. ఊరికే ఐటమ్ చెప్పి సిమిలారిటీ కానీ డిఫరెన్స్ ఏది చెప్పకపోతే 1 మార్క్ ఇస్తామండి. సో మౌంటైన్ అంటే ఏదో ఒక క్వాలిటీ కనుక చెప్తే, అంటే సిమిలారిటీనా డిఫరెన్స్ ఏదో ఒకటి చెప్తే 3 మార్క్స్ ఇస్తాం. సో రెండు కూడా చెప్తే స్కై లెవెల్లో ఉన్నట్టు మనోడు, సో కాబట్టి మనం 5 మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. సో ఇక్కడ ఎన్ని మార్క్స్ వస్తే ఎన్ని మార్క్స్ వేసి అతని యొక్క ఫీడ్బ్యాక్ మనం ఇక్కడ రాస్తాం. నెక్స్ట్ లాంగ్వేజ్కి సంబంధించింది. సో లాంగ్వేజ్ సంబంధించి ఇక్కడ చేపించేటువంటి యాక్టివిటీ ఏంటంటే 5 ఆల్ఫాబెట్స్ అనేటువంటిది మనం పేపర్ మీద రాయించడము. సో పిల్లల చేత సో 5 ఆల్ఫాబెట్స్ అనేటువంటివి తీసుకుంటాం, వాటిని మనం ఐడెంటిఫై చేయమని అడుగుతామండి. సో రాపిచ్చి ఐడెంటిఫై చేయించమని అడగవచ్చు, లేదా రాసి మీరు వాటిని ఐడెంటిఫై చేయండి, ఏంటిది హెచ్ రాస్తాం, ఇదేంటని అడుగుతాం. సో ఆ విధంగా పిల్లల చేత మనం వాటిని ఐడెంటిఫై చేపిస్తాం. ఇది లాంగ్వేజ్ డెవలప్మెంట్ కాబట్టి ఇక్కడ మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఆల్ఫాబెట్స్ అనేటువంటి తీసుకున్నాం. సో ఇందులో స్ట్రీమ్ అంటే 0 to ఆల్ఫాబెట్స్ని ఐడెంటిఫై చేసే స్ట్రీము అంటే 1 మార్క్స్ ఇస్తాం. Mountain in the sense 3 4 alphabets కనుక చెప్తే 3 మార్క్స్ అవార్డ్ చేస్తాం. స్కై లెవెల్లో అంటే 5 ఆల్ఫాబెట్స్ కనుక చెప్తే మనము 5 మార్క్స్ అనేటువంటి స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చినటువంటి మార్కులు వేస్తాము, ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేటువంటి రాస్తాం. సో ఈ విధంగా ఫస్ట్ సెకండ్ క్లాస్కి సంబంధించి మనకు ఆల్రెడీ ఇచ్చినటువంటి ఈ టూల్స్ని చేపించి మార్క్స్ అనేటువంటి ఇస్తాం. ఇంతేనండి, మనం అడిషనల్గా ఏమీ రాయిచ్చాము. సో ఇది చాలా easy process. Next third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th మొత్తం చెప్తున్నాను నేను ఇక్కడ. సో అన్ని క్లాసులకు సంబంధించింది కూడా టూల్స్ అనేటువంటి ఈ విధంగా ఉంటాయి, గుర్తుంచుకోండి. ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాం, లాంగ్వేజ్ గురించి మాట్లాడుతున్నాం. లాంగ్వేజ్కి సంబంధించిన టూల్స్ అన్నీ కూడా ఈ క్రైటీరియాని ఫాలో అవుతాయి. ఫస్ట్ చూడండి, టూల్ 1 వచ్చేటప్పటికల్లా మనం భాష గురించి మాట్లాడుతున్నాం, ఇంగ్లీషు. ఇక్కడ ఉండేటువంటి ఐటమ్స్ అనేటువంటి మనకు మూడు రకాలు ఉంటాయండి. బుక్ రివ్యూ అయినా చేయించవచ్చు, స్టోరీ రివ్యూ అయినా రాయించవచ్చు, లైబ్రరీ బుక్ రీడింగ్ అయినా కానీ మనం చేయించవచ్చు. ముందు ఈ టూల్స్ చెప్పి తర్వాత వీటిని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టూల్ 1కి సంబంధించి మన ఇంగ్లీష్కి సంబంధించి మనం చేయించాల్సినటువంటి, రాయించాల్సినటువంటి అక్కడ మీకు స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్లో మీరు ఆ టూల్ కింద మ్యాటర్ అంతా మీరు రాయించాలి. మరి రాయించాలంటే అసలు ఆ టూల్లో ఏమున్నాయి, మనం ఏం చేయాలని తెలుసుకోవాలి కదా. సో ఇప్పుడు మీకు నేను ఏం చెప్తానంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కు సంబంధించి ఏం చేయాలో నేను ఇక్కడ చెప్తాను. నెక్స్ట్ 6th to 10th అనేటువంటిది ఏం చేయాలో చూద్దాం. నెక్స్ట్ టూల్ 2కు సంబంధించి ఇక్కడ including timely completion of exercises, పిల్లలకు సంబంధించి మనం కండక్ట్ చేసే రకరకాల ఎక్సర్సైజెస్ కావచ్చు, వాళ్ళ చేత రాయించే నోట్స్ కావచ్చు, లేదా ఇతర రైటింగ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి హోంవర్క్స్ కావచ్చు, వర్క్ బుక్ షీట్స్ కావచ్చు, మిగతా యాక్టివిటీ షీట్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, వీటికి సంబంధించి మనము 5 మార్క్స్ అనేటువంటిది పిల్లలకి అవార్డ్ చేస్తాము. ఇక్కడ కూడా వీటికి 5 marks. Next third the project work. So పిల్లల చేత మనం చేసేటువంటి ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించి మనము 5 మార్క్స్ అనేటువంటిది ఇక్కడ మనము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్గా 15 మార్క్స్ మీకు తెలుసు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఫస్ట్ టూల్ 1లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి మనం చేయించాల్సింది ఏంటి? ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ స్టూడెంట్స్ బుక్ రివ్యూ రాసేంత విషయం అయితే వాళ్ళకు ఉండదు. వాళ్ళు చాలా టూ ఎర్లీ అనమాట బుక్ రివ్యూ రాయడం అనేటువంటిది. అది చాలా పెద్ద ప్రాసెస్. సో పిల్లలు చేయలేరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్. స్టోరీ రివ్యూ కూడా, బుక్ రివ్యూ ఎంతో స్టోరీ రివ్యూ అంతే. బుక్ రివ్యూ అనేటువంటి చాలా పెద్ద టాస్క్, స్టోరీ రివ్యూ కూడా అలాంటిదే, బట్ చిన్న స్టోరీ అనేటువంటిది తీసుకుంటాం. సో ఇక్కడ కూడా మన స్టూడెంట్స్ వీటిని చేయించలేరు కాబట్టి మనకు ఒక చిన్న ఎగ్జామ్షన్ ఇచ్చారు. అదేంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ గ్రేడ్స్కి సంబంధించి బుక్ రీడింగ్ను కూడా మనం చేయించవచ్చు. సో బుక్ రివ్యూ మాత్రమే కాదు, స్టోరీ రివ్యూ మాత్రమే కాదు, మీరు టూల్ 1కు సంబంధించి పిల్లల చేత లైబ్రరీ బుక్లో ఏదో ఒక బుక్ తీసుకోండి. మనకు లైబ్రరీ బుక్స్ చాలా ఉన్నాయండి. ఒక స్టోరీ తీసుకోండి, లైబ్రరీ బుక్ సంబంధించి ఒక స్టోరీ తీసుకొని ఆ స్టోరీని మనము మనకి గివెన్ స్పేస్లో మనం రాయించి దాని చేత నీట్గా మనం చదివించాలి.
అర్థమవుతుందా? టూల్ 1కి సంబంధించి మనకు 1.5 పేజ్ ఉంది మోస్ట్లీ. సో ఆ 1.5 పేజీలో ఒక స్టోరీ రాయించండి. లైబ్రరీ బుక్స్లో ఉన్నటువంటి ఒక స్టోరీ రాయించి దాన్ని ఫ్లూయెంట్గా చదివించండి. పిల్లలు చదివేటువంటి విధానాన్ని బట్టి మనము ఫ్లూయెంట్గా బాగా చదివితే 3 మార్క్స్ అనేటువంటిది వేయండి. సో అలా చదివేదాన్ని బట్టి మార్క్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వండి. యావరేజ్గా చదివితే ఒక 2 మార్క్స్, అసలు చదవలేకుండా 1 మార్క్ ఇచ్చి, నెక్స్ట్ రాయడంలో అతని యొక్క ప్రజెంటేషన్ ఎలా ఉంది, బాగా రాస్తే దానికి 2 మార్క్స్ అనేటువంటిది ఇవ్వాలి. సో ఈ విధంగా దీన్ని బేస్ చేసుకొని మనము 5 మార్క్స్ అవార్డు అనేటువంటి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన యొక్క assessment booklet వీటిని క్లియర్గా రాయించాలి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ includes timely completion of exercise. యాక్చువల్గా ఈ ఎక్సర్సైజెస్, నోట్బుక్స్, రిటర్న్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఏం రాయించాం. బట్ దీనికి సంబంధించినటువంటి టీచర్ యొక్క వ్యూ, టీచర్ యొక్క అంటే జరిగినటువంటి విషయానికి సంబంధించి తన యొక్క ఫీడ్బ్యాక్ని మనం మటుకు అక్కడ మనం రాయిస్తాము. వీటికి సంబంధించి ఎక్సర్సైజ్ ఏమి మనం ఇక్కడ చేయించాము. సో పిల్లలు వాళ్ళు టైమ్లీగా వన్ టైం కంప్లీషన్ అనేటువంటి మాట ఇచ్చారు చూడండి. అంటే చెప్పిన వెంటనే వీటిని క్లియర్గా బాగా చేస్తున్నారే పిల్లలు అని మీరు కనుక ఫీల్ అవుతే దీనికి 3 మార్క్స్ ఇవ్వాలి. నెక్స్ట్ నీట్గా చేస్తూనే అంటే హ్యాండ్ రైటింగ్ కూడా బాగా చేస్తూ చేస్తూ ఉంటే 2 మార్క్స్ కలిపి మీరు 5 మార్క్స్కి మార్క్స్ అనేటువంటిది ఇవ్వాలి. రైటింగ్ 2 మార్క్స్ క్రైటీరియా, చెప్పిన వెంటనే చేస్తూ కంప్లీట్ చేస్తూ నీట్గా కంప్లీట్ చేస్తూ ఉంటే, మళ్ళీ మళ్ళీ చెప్పించుకోకుండా చేస్తూ ఉంటే 3 మార్క్స్ 2 మార్క్స్ కలిపి మనం 5 మార్క్స్ ఇవ్వచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని వచ్చేటువంటి మార్కులు అనేటువంటిది మనం అక్కడ టూల్ 2 కింద అవార్డ్ చేస్తాం. ఓకేనా అండి? ఈ విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనం ఇవేం అక్కడ చేయించము, బట్ దానికి సంబంధించిన టీచర్స్ వాయిస్ అంటే టీచర్స్ నోట్ అనేటువంటిది అక్కడ రాస్తాము, ఫీడ్బ్యాక్ అక్కడ రాస్తాం. నెక్స్ట్ టూల్ 3 విషయానికి వచ్చినట్లయితే టూల్ 3లో మనం ఒక ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటి చేయిస్తాం. ప్రాజెక్ట్ వర్క్ అంటే మనలో చాలా భయాలు ఆందోళనలు ఉంటాయి. ప్రాజెక్ట్ వర్క్ అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయించాలేమో, సో ఏదో ఒకటి కట్టించి డ్యాములు కట్టించి చేయించాలేమో అనేటువంటి ఇదిలో కూడా చాలా మంది ఉంటారు. Project work in the sense information సేకరించడం కూడా ప్రాజెక్ట్ వర్కే. క్లాస్ రూమ్ బేస్డ్ థీమ్ తోటి మనము పిల్లల చేత ఇన్ఫర్మేషన్ సేకరించేటట్లు చేయడం కూడా ప్రాజెక్ట్ వర్క్ కిందకే వచ్చింది. ఎగ్జాంపుల్ చూద్దామండి. సో మనకు ప్రతి లెసన్లో కూడా మనకు యాక్టివిటీస్ అనేటువంటివి ఉంటాయి. ఈ యాక్టివిటీస్కి సంబంధించి మీరు ఏదైనా ప్రాజెక్ట్ చేయించవచ్చండి. సపోజ్ మీకు నౌన్స్ గురించి ఇచ్చారనుకోండి కాన్సెప్ట్, లేదా ప్రొనౌన్స్ గురించి ఇచ్చారు. సో మీరు దీనికి సంబంధించి ఒక యాక్టివిటీని ప్రిపేర్ చేయొచ్చు. అదేంటంటే collect the parts of speech and their definitions. Parts of speech వాటి యొక్క డెఫినేషన్స్ మీరు కలెక్ట్ చేయడం అనేటువంటిది మనం పిల్లల చేత చెప్పించాలి. అయితే వాటిని కలెక్ట్ చేయించి నీట్గా బాగున్నటువంటివి ఏదైనా మాడిఫికేషన్ ఉన్నటువంటివి చూసి వాటిని మనము నీట్గా మన యొక్క assessment booklet రాయించాలి. సో డైరెక్ట్గా ఇది రాయించవచ్చు, బట్ రాయిస్తే కొంచెము సరిగా నాన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా సేకరిస్తూ ఉంటారు కాబట్టి, లేదా మనం వాళ్ళకి కరెక్ట్గా కాషన్స్ అనేటువంటిది, డైరెక్షన్స్ అనేటువంటిది ఇచ్చి చేపించవచ్చు. సో ఇలా మనం ఏ యాక్టివిటీనైనా తీసుకోవచ్చు. లైక్ ఆథర్ని తీసుకోవచ్చండి. Collect the information regarding the author, about the author, ఆథర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయమనేటువంటిది చెప్పొచ్చు. నెక్స్ట్ రోల్ ప్లేకి సంబంధించినటువంటి డైలాగ్స్ ప్రిపేర్ చేయించమని మనం చెప్పొచ్చు. సో ఇలా అండి. సో క్లాస్ రూము లెసన్కి రిలేట్గా ఉన్నటువంటి ఏ యాక్టివిటీ అయినా కూడా దానికి సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్స్ గ్యాదర్ చేయడం కూడా మనకు ప్రాజెక్ట్ వర్క్ కిందికే వచ్చింది. సో ఇవి 5 మార్క్స్ కాబట్టి, సో 5 మార్క్స్ కాబట్టి 5 పాయింట్స్ రాస్తే సరిపోయిద్ది అని అనుకోవద్దండి. కొంచెం మనము ఎలాబరేట్గా మనం గివెన్ స్పేస్లో ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా అండి. సో అలా మనం చేస్తూ పిల్లలకు సంబంధించి ప్రాజెక్ట్ వర్క్ చాలా ఉంటాయండి. నేను ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్ చెప్తాను, మీరు అదే ఫాలో అవుతారు. సో అది అవసరమే లేదు. ప్రాజెక్ట్ వర్క్ ప్రతి యాక్టివిటీకి సంబంధించి మీరు చేయించవచ్చండి. సో మనం చేయించే ప్రతి ప్రాజెక్ట్ వర్క్ కూడా వ్యాలిడ్, అక్కడ తప్పేం కాదు. నా ఓన్గా నాకు ఉన్నటువంటి థాట్స్తో నేను ఇలా చేస్తాను, మీరు మీకు సంబంధించిన థాట్స్తో చేస్తారు. అయితే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అది కేవలము కాపీ పేస్ట్ లాగా కాకుండా కొంత వాళ్ళు ఆలోచించే విధంగా ఉండాలి, కొంత డిస్కస్ చేసుకొని సో ఇన్ఫర్మేషన్ రాబట్టుకునే విధంగా ఉండాలి, కొంత ఆన్లైన్లో సేకరించే విధంగా ఉండాలి, లేదు కొంత ఆలోచించి చేసేటువంటి విధంగా ఉండాలి. సో ప్రాజెక్ట్ ఆ విధంగా ఉండేటట్టు చేసుకోవాలి. జస్ట్ కాపీ పేస్ట్ చేసుకోమని కాదు, కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేటట్లు, సో ఆ విధంగా ఉండేటట్టు మనం ప్రాజెక్ట్ వర్క్ని తీసుకోవాలి. సో ఇది మటుకు కొంచెం ఆలోచించుకొని మనం ప్రాజెక్ట్ వర్క్ పిల్లలకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఫస్ట్ టు థర్డ్ వరకు FA 1, FA 2, FA 3 ఇలానే ఉంటుంది. FA 4 ఒక మోడల్ మేకింగ్ ప్రాజెక్ట్ అనేటువంటి చేయాలి. సరే, అది వచ్చినప్పుడు మనము చూద్దాం. నెక్స్ట్ అది చేసినందుకు ఒక 3 మార్క్స్, ప్రజెంటేషన్ ఎలా ఉందో చూసి బాగా చేస్తే అది ఒక 2 మార్క్స్ కలిపి మనం 5 మార్క్స్కి వాళ్ళకి మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, టూల్ 2 నేను ఏ మ్యాటర్ అయితే మీకు చెప్పానో టూల్ 2కి టూల్ 3కి సంబంధించి సేమ్ థర్డ్ నుంచి 10th దాకా సేమ్ ప్యాటర్న్ అనేటువంటిది ఫాలో అవుతాము. అయితే కొన్ని క్లాసులలో, హైయర్ క్లాసులలో ఆల్రెడీ ప్రాజెక్ట్ వర్క్స్ అనేటువంటివి ఉన్నాయండి. సో కాబట్టి మీకు ప్రాబ్లం ఏం లేదు. కొన్ని క్లాసులలో లేవు. సో ఆ కంటెంట్ రిలేటెడ్ అందులో ఉన్నటువంటి క్యారెక్టర్లకు సంబంధించినటువంటి బయట నుంచి స్టోరీ తీసుకుని రావడం కావచ్చు, ఆథర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వడం కావచ్చు, నెక్స్ట్ అందులో వచ్చేటువంటి ఇంపార్టెంట్ విషయానికి సంబంధించినటువంటి మ్యాటర్ సేకరించమనడం కావచ్చు, నెక్స్ట్ దాంట్లో వచ్చేటువంటి ఆ గ్రామర్ టాపిక్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కలెక్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ వర్క్ కూడా మనము పిల్లలకి ఇవ్వచ్చండి. నెక్స్ట్ ఇక్కడ మారేటువంటి విషయం ఒక్కటి ఉందండి.
ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి మనం లైబ్రరీ బుక్ రీడింగ్ అనేటువంటిది మనం చెప్పాం, రాయిస్తాం అనేటువంటి మాట చెప్పాం. అయితే నెక్స్ట్ మనము 6th to 10th సంబంధించి 6 నుంచి 10వ తరగతుల వరకు ఈ విషయంలో వచ్చినట్లయితే ఇక్కడ మనము లైబ్రరీ బుక్ రీడింగ్ చేయించాం. ఇక్కడ మనం బుక్ రివ్యూ అనేటువంటిది రాయిస్తాము, లేదా స్టోరీ రివ్యూ అనేటువంటిది రాయిస్తాం. యాక్చువల్గా బుక్ రివ్యూ అనేటువంటిది ఏదో జస్ట్ సమ్మరీ ఇవ్వడం కాదండి. బుక్ రివ్యూ అనేటువంటిది ఒక పెద్ద టాస్క్. ఒక బుక్ రివ్యూ రాస్తున్నారు అంటే ఆ బుక్ సంబంధించినటువంటి కంప్లీట్ నాలెడ్జ్ మనోడి దగ్గర ఉన్నట్టు. ఒక స్టోరీకి రివ్యూ రాసినా, బుక్ రివ్యూ రాసినా దాన్ని ఫుల్గా అంటే తరువుగా మనం చదివి దాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే, ఫుల్గా డైజెస్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే దానికి సంబంధించిన రివ్యూ అనేటువంటిది మనం ఇవ్వడం జరుగుతుంది. సో 6th to 10th వరకు మనం చాలా సంవత్సరాలుగా బుక్ రివ్యూస్ అనేటువంటి పిల్లల చేత చేయిస్తూ ఉన్నాం. మరి ఆ బుక్ రివ్యూ అనేటువంటిది ఒక ప్యాటర్న్లో ఉండేలా చూసుకోవడం మనందరి బాధ్యత. బుక్ రివ్యూ రాస్తున్నామంటే కొన్ని హెడ్డింగ్స్ని మనం పూరించాల్సి ఉంటుంది. ఆ హెడ్డింగ్స్ నెంబర్ 1 చూడండి, title of the book. Book యొక్క టైటిల్ అనేటువంటిది ఫస్ట్ రాయించండి. మీరు బుక్ రివ్యూ రాయిస్తారా, స్టోరీ రివ్యూ రాయిస్తారా, మీ ఇష్టం. బుక్ రివ్యూ అనేటువంటిది యాక్చువల్గా కొంచెం పెద్ద టాస్క్. బుక్ అంతా చదవాలి, దాన్ని మొత్తం డైజెస్ట్ చేసుకోవాలి. అలా కాకుండా స్టోరీ రివ్యూ విషయానికి వచ్చినట్లయితే ఒక స్టోరీ మీరు తీసుకోవచ్చు, లైబ్రరీ బుక్స్కి సంబంధించి ఏ స్టోరీ అయినా తీసుకోవచ్చు. ఆ స్టోరీకి సంబంధించి రివ్యూ అనేటువంటిది మనం రాయించవచ్చు ఈ హెడ్డింగ్స్ కింద. ఫస్ట్ మనం టైటిల్ ఆఫ్ the book అండి, ఆ బుక్ యొక్క టైటిల్ అనేటువంటిది ఇక్కడ రాయిస్తాం. Next name of the author, ఆ బుక్ యొక్క ఆథర్ అనేటువంటిది మనం రాయిస్తామండి. నెక్స్ట్ అబౌట్ the author, ఆథర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాయిస్తాం. సో అది బుక్లో లేకపోతే బయట మనం కలెక్ట్ చేసుకోవచ్చు, పెద్ద మ్యాటర్ కాదు. నెక్స్ట్ లాంగ్వేజ్ అనేటువంటిది రాస్తామండి, అంటే తెలుగా, ఇంగ్లీషా, హిందీనా, ఏదైతే ఆ సబ్జెక్ట్. ఇప్పుడు మనం ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మన యొక్క సబ్జెక్ట్ ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది అవుతుంది. ఓకేనండి. Next the important characters in the book, ఆ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఏంటి, సో క్యారెక్టర్స్ అనేటువంటి మనం తీసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ 10th క్లాస్లో సెకండ్ యూనిట్ సప్లిమెంటరీ రీడర్లో the thieves story అనేటువంటి స్టోరీ ఉందండి. ఆ స్టోరీకి సంబంధించి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఏమున్నాయి? అక్కడ హరి సింగ్, అక్కడ థీఫ్ ఉంటాడు, ఆ థీఫ్ నేమ్ హరి సింగ్ అనమాట. నెక్స్ట్ అక్కడ అనిల్ అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంటుంది. అక్కడ ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఈ రెండు, ఆ రెండు క్యారెక్టర్స్ ఉంటాయి కాబట్టి సో ఆ క్యారెక్టర్స్ అనేటువంటి మనం ఇక్కడ రాస్తాం. అబౌట్ the book, ఇక్కడ మనము ఆ బుక్ గురించి రాస్తాం. ఆ స్టోరీ యొక్క సమ్మరీ అనేటువంటిది ఇక్కడ రాస్తాం. ఆ స్టోరీలో సినాప్సిస్ ఎలా ఉంటాయి, మొత్తం అసలు దేని గురించి డీల్ చేసింది ఆ స్టోరీ, దాంట్లో ఏమేమి విషయాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చెప్తాం. Next why do you want others to read the book, recommendation. మీరు ఇతరులని ఈ బుక్ చదవమని ఎందుకు రికమెండ్ చేస్తున్నారు, ఎందుకు ఇతరులు చదవాలని మీరు కోరుకుంటా ఉన్నారు, ఏముంది అందులో అనేటువంటి మెయిన్ థీమ్ అనేటువంటిది మనం రాస్తాము. అక్కడ హ్యుమానిటీ ఉందా, లవ్ ఉందా, ఫ్రెండ్షిప్ ఉందా, ఎఫెక్షన్ ఉందా అనేటువంటి మాటలు మనము రాయిస్తాం పిల్లల చేత. నెక్స్ట్ దానికి రేటింగ్ కూడా ఇస్తామండి. ఒక 5 స్టార్ రేటింగ్ అనేటువంటి తీసుకుంటాం. ఈ 5 స్టార్ రేటింగ్లో సో ఎన్ని స్టార్లు మనకి ఇస్తామో ఆ స్టార్లు అనేటువంటిది మనం అక్కడ చేయిస్తాం. సో ఈ 5 స్టార్లు అనేటువంటిది ఇచ్చి నాకు ఆ స్టోరీ అనేటువంటి చాలా బాగా నచ్చింది కాబట్టి నేను 5 స్టార్ అనేటువంటిది ఇస్తాను, అన్ని స్టార్లకి నేను చేస్తాను. సో ఈ విధంగా మనము బుక్ రివ్యూ లేదా స్టోరీ రివ్యూ అనేటువంటిది 6th నుంచి 10th క్లాసెస్కు సంబంధించి మన స్టూడెంట్స్తో చేయిస్తాము. ఈ హెడ్డింగ్స్ కింద మ్యాటర్ అనేటువంటిది రాయిస్తాం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించి మనం ఏం చేస్తాము? లైబ్రరీ బుక్ రీడింగ్ చేస్తాం. Book reading in the sense మనకి ఇచ్చినటువంటి గివెన్ స్పేస్లో ఆ స్టోరీ రాయిచ్చి చదివిస్తామండి. ఓకేనా అండి? నెక్స్ట్ టూల్ 2లో మీకు చెప్పాను నేను, ఇక్కడ మన యొక్క వ్యూస్ మాత్రమే రాస్తాం, టీచర్ సంబంధించిన ఫీడ్బ్యాక్ మాత్రమే రాస్తాం. టూల్ 3లో ప్రాజెక్ట్ వర్క్ కూడా మనము assessment booklet లో అందులోనే రాసిస్తాము. సో మనము ఈ విధంగా ఈ 3 టూల్స్కు సంబంధించి పిల్లల చేత assessment booklet లో చేయించి మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఫస్ట్ సెకండ్కు సంబంధించి ఒకలాగా, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించి టూల్ 1 ఒకలాగా, టూల్ 2 టూల్ 3 అన్నిటి కామన్ అనేటువంటి మాట చెప్పాను. సో టూల్ 1కు సంబంధించి ఈ హెడ్డింగ్ పేరు ఏంటంటే చిల్డ్రన్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్ అండి. టూల్ 1 ఏముంటాయండి? Children's participation and reflections. So పిల్లల యొక్క పార్టిసిపేషన్, వాటి యొక్క రిఫ్లెక్షన్స్ అంటే ఎలా చేశారు అనేటువంటి రిఫ్లెక్షన్ మనం తీసుకుంటాం. టూల్ 2 అనేటువంటిది కంప్లీట్లీ రిటర్న్ వర్క్, రాయడం, రిటర్న్ వర్క్, అందుకోసం ఇవి మనం తీసుకున్నాం. టూల్ 3 ప్రాజెక్ట్ వర్క్ మనం నేర్చుకున్నాం. సో ఈ విధంగా ఈ టూల్స్ని మన స్టూడెంట్స్ చేత మనం చేయించి ప్రిపేర్డ్గా ఉంటే నెక్స్ట్ టూల్ 4కి సంబంధించి ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేస్తాం 35 మార్క్స్కి. సో వాటిని స్టూడెంట్స్ చేస్తారు, మార్క్స్ దిద్ది మనం ఇస్తామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఈ టూల్స్ ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి ఈ 3 టూల్స్ని అన్ని క్లాసుల పిల్లల చేత మనం చేయించాలి, మార్క్స్ ఇవ్వాలి. సో ఓకేనా అండి? సో ఇదండి ఈ రోజుకి మన క్లాసు. సో నెక్స్ట్ మరొక క్లాస్లో మరొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.